నిరీక్షిస్తూ ఈ ధరిత్రిపై ప్రేమకు ప్రతిరూపంగా, త్యాగానికి నిజరూపంగా, సహనానికి దైవరూపంగా నిలుస్తూ, తాను కొవ్వొత్తిలా కాలుతూ, మైనంలా తరుగుతూ, గృహాన్ని వెలుగుతో నింపుతూ, తన నిలయాన్ని దేవుని ఆలయంగా, ఆనందాల హరివిల్లుగా మార్చే ఒకే ఒక వ్యక్తి ఈ ధరిత్రిపైనున్న ధరయిత్రి, గృహస్త్రీ. ఆ గృహానికి ఆమె శ్వాస. అందుకే ఆమెను అమ్మ అంటారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక ఇప్పుడు సువిశేష విషయానికి వస్తే, క్రీస్తు ప్రభుని ప్రేమ తల్లి ప్రేమ కన్నా మిన్నైనది. ఎందుచేతనంటే అమ్మ ప్రేమ తన గృహానికి నిమిత్తమైనది. ఎందుచేతనంటే తల్లి ఆ గృహానికే నిమిత్తమైనది కాబట్టి. కానీ క్రీస్తు ప్రేమ విశ్వ మానవాళికి చెందినది. సమస్త మానవాళి పాపభారాన్ని మోయినది, సర్వ మానవాళిని భరించినది. అందుకే క్రీస్తు ప్రభువు అంటున్నారు సర్వ మానవాళిని క్షేమం కోరి మత్తయి గారి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో ఈ విధంగా, భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి నొసగెదను అని. అందుకే సమస్త మానవాళి కొరకై ప్రార్థిస్తున్నారు క్రీస్తు ప్రభు. తనను మానవాళి కొరకు పంపినందుకు తండ్రి దేవునికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు 26, 27 వచనంలో. గౌరవ సహోదరి సహోదరులారా, ఇలా క్రీస్తు ప్రభుని మనస్తత్వం కలిగి క్రీస్తు ప్రభు అంత కాకపోయినా పరుల కొరకు తండ్రి దేవుని ప్రార్థించి జీవించిన వ్యక్తులు పవిత్ర బైబిల్ గ్రంథంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వారిని మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. వారిలో ప్రథమ వ్యక్తి మరియ తల్లి ఎలిజబెత్తమ్మను సందర్శించడంలోను, కానపల్లి వివాహ విషయంలోనూ తన కుమారుని శక్తులను పరులకు చూపించుటకు పూనుకుంది. లూకా గారి సువార్త 1వ అధ్యాయము 39వ వచనం నుంచి 45వ వచనం వరకు, యోహాను గారి సువార్త 2వ అధ్యాయము 1వ వచనం నుంచి 11వ వచనం వరకు, మార్కు గారి సువార్త 3వ అధ్యాయము 31, 32 వచనాలు, మత్తయి సువార్త 12వ అధ్యాయము 46, 47 వచనాలు, లూకా గారి సువార్త 8వ అధ్యాయము 19, 20 వచనాలు. అలాగే రెండో వ్యక్తి అబ్రహాం గారు. అబ్రహాం గారు సోదోము గొమొర్రా నగరముల ధ్వంసమును ఆపుటకు, ఆ ప్రజలు అగ్నిమంటల్లో కాలిపోకుండా తండ్రి దేవుని ఉగ్రతను తగ్గించుటకు ప్రార్థనాపూర్వక వినయంతో వేడిన విధానము చదువులను మంత్రముగ్ధులు చేస్తుంది. ఆది కాండము 18వ అధ్యాయము 17వ వచనం నుంచి 33వ వచనం వరకు మనం చదివినట్లయితే అది మనకు అర్థమవుతుంది. ఇక మోషే ప్రవక్త విషయానికి వస్తే, మోషే ప్రవక్త గారు ఇజ్రాయెల్ ప్రజలను తండ్రి దేవుని యొక్క శక్తితో ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించినప్పటి నుండి మోషే ప్రవక్త ఇజ్రాయెల్ ప్రజలను కానాన్ దేశమునకు నడిపించు ప్రయాణంలో పడ్డ బాధలు, ఇజ్రాయేలీలు పెట్టిన బాధలు వర్ణించలేనివి. ఎంతగా వారు బాధ పెట్టారంటే అటు మోషే ప్రవక్తను మరియు వారిని ప్రేమించిన దేవుణ్ణి, ఆదరించిన దేవుణ్ణి, కంటికి రెప్పలా కాచుకున్న దేవునికే వారి దుర్భాషలు, దుష్ట ప్రవర్తనను అనుదినము సహిస్తూ, క్షమిస్తూ భరిస్తున్న దేవునికే పట్టరాని కోపం తెప్పించారు. అంతగా కోపించుకున్నటువంటి తండ్రి దేవుని ఉగ్రతను తగ్గించేలా మోషే ప్రవక్త తండ్రి దేవుని ఎంత దీనంగా అర్థించి ఉంటారో ఒక్కసారి ఊహించండి. ఒక భర్త తన బిడ్డలపై పట్టలేని కోపం ప్రదర్శించినప్పుడు బిడ్డల తల్లి ఎంత నమ్రతతో వినయంతో బిడ్డలు కన్నది చంపుకోవటానికేనా అంటూ కోపం చల్లార్చి తన మాతృప్రేమతో బిడ్డలను కాపాడుకున్నట్లు మోషే ప్రవక్త కూడా తండ్రి దేవుని ఎంతో నమ్రతతోనూ అణకువతోనూ వినయంతోనూ నిస్వార్థంతోనూ తండ్రి దేవుని ప్రార్థించి తండ్రి దేవుని ఉగ్రతను తగ్గించారు. ఈ విషయం సంఖ్యాకాండము 14వ అధ్యాయము 1వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం చదివితే తండ్రి దేవునికి పట్టలేని ఉగ్రతకు కారణం మనకు అర్థమవుతుంది. దేవుడు ఇజ్రాయెల్ ప్రజలపై ఉగ్రతను పెంచుకోవటానికి రెండు కారణాలు ఉన్నాయి. వాటిలో మొదటిది, పదే పదే దేవునిపై అవిశ్వాసపు మాటలు, నిష్ఠూరోక్తులు పలుకుతూ దేవుని శక్తిని పరీక్షించారు. ఇక రెండవ కారణం, మోషేను అహరోనులను విమర్శించుతూ తోలనాడటం. వారు వీరిని ఎంతగా తోలనాడారంటే చివరికి మోషేను అహరోనులను ఇజ్రాయేలు ప్రజల ముందర సాష్టాంగపడి ఇజ్రాయేల్ ప్రజలు తిరిగి ఐగుప్తు దేశం వెళ్లకుండా ఆపారంటే మీరే ఆలోచించండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇజ్రాయేల్ ప్రజల యొక్క మూర్ఖపు ప్రవర్తన గురించి. అందుకే ఇజ్రాయేల్ ప్రజలను తండ్రి దేవుడు కఠినంగా శిక్షిస్తానన్నారు. అంతటి కోపంలో ఉన్నటువంటి తండ్రి అయిన యెహోవా దేవుడు మోషే ప్రవక్త యొక్క ప్రార్థన విని ఇజ్రాయేల్ ప్రజలను క్షమించారు. అంతగా మోషే ప్రవక్త, అబ్రహాము, మరియ తల్లి తండ్రి దేవుని ప్రేమించారు, విధేయించారు, ప్రార్థించారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది ఇతరులను ప్రేమించడం అంటే, ఇది ఇతరులను ఆదుకోవటం అంటే, ఇది క్రీస్తు ప్రభునిలా ఇతరుల బరువును భారాన్ని మోయటం అంటే. ఈ సందర్భంలో పునీత పౌలు గారు దేవుని దీవెనలు పొందుకోవాలంటే పునీత పౌలు గారు ఇలా అంటున్నారు, మనిషి దేవుని విశ్వసిస్తూ దేవుని దీవెనలు పొందు విషయంలో అబ్రహాములాగా ఎంత ఓర్పుతో ఉంటే అన్ని ఉత్తమమైన దీవెనలు పొందుకుంటామంటున్నారు. గౌరవ సహోదరి సహోదరులారా, మరి మనం పైన సందేశంలో చెప్పబడిన అబ్రహాము, మోషే మరియు మరియ తల్లిల తోటివారి ఎడల గౌరవం చూపుతూ, వారిని సహిస్తూ, ఓర్పుతో భరిస్తూ, తండ్రి దేవుని ఎడల విశ్వాసంతో అన్యులైన మన సహోదరి సహోదరుల కొరకు మనం కూడా ప్రార్థన చేద్దామా? ఈనాటి సందేశమును ముగిస్తూ మన సహోదరి సహోదరులందరి కొరకు యేసుక్రీస్తు ప్రభువుని వేడుకుందాం. పరమ పవిత్రుడా ప్రభువా, క్రీస్తుదేవా, మీరు తండ్రి దేవుని ప్రార్థించే విధానమును, అబ్రహాము విశ్వాసమును, మోషే ప్రవక్త సహనమును, మరియ తల్లి యొక్క పరోపకార తత్వమును మాకు దయచేస్తూ మేము అనుభవిస్తున్న మీ ప్రేమను మా తోటి వారు కూడా అనుభవించినట్లుగా మేము నిరతము మా తోటి వారి కొరకే ప్రార్థిస్తూ, ముఖ్యంగా కుటుంబంలో స్త్రీలు, ముఖ్యంగా అమ్మలు తమ బిడ్డలందు సహనము వహిస్తూ, బిడ్డలు కూడా తండ్రి దేవుని చిత్తాన్ని గ్రహించి అమ్మలను అర్థం చేసుకుంటూ అమ్మల యొక్క మాతృప్రేమను సమృద్ధిగా అనుభవించు భాగ్యమును పొందినట్లు వారిని ప్రేరేపిస్తూ, భార్యాభర్తలు వారి కుటుంబ బాధ్యతల నిర్వహణలో వారి భారాలన్నీ మీ మీద మోపి మీ సులువైన భారాన్ని వారు స్వీకరించి అందరినీ ఆదుకుంటానికి మీరున్నారని విశ్వాసభరిత భరోసాతో జీవించు భాగ్యము మా అందరికీ దయచేయమని, మీకున్న దైవ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. దేవా దేవుడు మనల్ని దీవించి వారి ప్రేమతో కాచి కాపాడుదురుగాక. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఇప్పుడు మనకు తన ప్రేమకు సంబంధించిన వాక్యాలను వినే భాగ్యాన్ని ప్రసాదించినందుకు కృతజ్ఞతగా వారికి ఒక స్తుతి గీతం పాడుకుందాం.
నా హృదయపు కోవెలలో స్వామి పాడిత స్తుతి గీతం.
నా హృదయపు కోవెలలో స్వామి పాడెద స్తుతి గీతం.
నా శరణమని, నా కోటయని, నా సర్వము నీవేయని.
నా శరణమని, నా కోటయని, నా సర్వము నీవేయని.
యేసయ్యా స్తుతి స్తోత్రం, యేసయ్యా ఘన స్తోత్రం.
యేసయ్యా స్తుతి స్తోత్రం, యేసయ్యా ఘన స్తోత్రం.
ఊహల అందని మేలులతో నన్ను దీవించినావయ్యా.
స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
నీ ప్రేమ హస్తం నా పైన ఉంచి నన్ను కాచినావయ్యా.
స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
వర్ణింపతరమా నా జీవితాన నీ కృపను యేసయ్యా.
వర్ణింపతరమా నా జీవితాన నీ కృపను యేసయ్యా.
యేసయ్యా స్తుతి స్తోత్రం, యేసయ్యా ఘన స్తోత్రం, యేసయ్యా స్తుతి స్తోత్రం, యేసయ్యా ఘన స్తోత్రం. నా జీవ స్థితిని మార్చేసి నీవు సంతృప్తినిచ్చితివే.
స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
నీ సన్నిధిచ్చి నా చేయి పట్టి నడిపించినావయ్యా.
స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
వర్ణింపతరమా నా జీవితాన నీ కృపను యేసయ్యా.
వర్ణింపతరమా నా జీవితాన నీ కృపను యేసయ్యా.
యేసయ్యా స్తుతి స్తోత్రం, యేసయ్యా ఘన స్తోత్రం.
యేసయ్యా స్తుతి స్తోత్రం, యేసయ్యా ఘన స్తోత్రం.
నా హృదయపు కోవెలలో స్వామి పాడిత స్తుతి గీతం.
నా హృదయపు కోవెలలో స్వామి పాడేద స్తుతి గీతం.
నా శరణమని, నా కోటయని, నా సర్వము నీవేయని.
నా శరణమని, నా కోటయని, నా సర్వము నీవేయని.
యేసయ్యా స్తుతి స్తోత్రం, యేసయ్యా ఘన స్తోత్రం.
యేసయ్యా స్తుతి స్తోత్రం, యేసయ్యా ఘన స్తోత్రం, యేసయ్యా స్తుతి స్తోత్రం.